hamas Israel యుద్ధం ఇప్పట్లో చల్లారేలా కనిపించడం లేదు. దాదాపు ఎనిమిది నెలల క్రితం మొదలైన యుద్ధంలో ముప్పై ఐదు వేల మందికి పైగా ప్రాణాలు కోల్పోయినా ఇరుపక్షాలు వెనక్కి తగ్గడం లేదు. తాజాగా israel రఫాపై దాడులు ప్రారంభించడంతో ఆరు లక్షల మంది ప్రజలు తమ ప్రాణాలను గుప్పెట్లో పెట్టుకుని వలస వెళ్లిపోయారు. ప్రస్తుతం పాలస్తీనాలో తమకు ఎక్కడా రక్షణ లేదని, ఎక్కడున్నా బిక్కుబిక్కుమంటూ గడపాల్సిందేనని ప్రజలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
హమాస్ ను పూర్తిగా అంతం చేయాలనే లక్ష్యంతో israel దాడులతో విరుచుకుపడుతోంది. ఇప్పటికే గాజా నగరంలో మారణ హోమం సృష్టిస్తున్న israel సేనలు ఇప్పుడు జబాలియా, rafah నగరాలపై దాడులు చేస్తున్నాయి. hamas israel యుద్ధం ప్రారంభమైన సమయంలో హమాస్ మిలిటెంట్లు ఉన్న జబాలియాపై israel దాడులు చేసింది. అక్కడున్న మిలిటెంట్లను అంతం చేయడంతో గాజాపై విరుచుకుపడింది. అయితే తాజాగా మరోసారి జబాలియా హమాస్ మిలిటెంట్లకు కేంద్రంగా మారడంతో israel దాడులు ప్రారంభించింది. దీంతో హమాస్ నుంచి కూడా భారీ స్థాయిలో ప్రతిదాడులు కొనసాగుతున్నాయి. హమాస్ దాడుల్లో israel సైనికుడు మృతి చెందాడు. దీంతో israel వైమానిక దాడులను ప్రారంభించింది. ఇదే సమయంలో లెబనాన్ నుంచి israel పై హిజ్బుల్లా ఉగ్రవాదులు దాడులు చేస్తున్నారు. israel పై హిజ్బుల్లా ఉగ్రవాదులు డెబ్బై ఐదు రాకెట్లు ప్రయోగించారు. ఈ దాడుల్లో ముగ్గురు పౌరులు ప్రాణాలు కోల్పోయారు. ఇక హమాస్ చెరలోని ముగ్గురు బందీల మృతదేహాలు గాజాలో లభ్యమయ్యాయని శుక్రవారం israel రక్షణ దళాలు ప్రకటించాయి. గతేడాది అక్టోబర్ ఏడున ఇజ్రాయెల్లోని సూపర్నోవా మ్యూజిక్ ఫెస్టివల్ కార్యక్రమంపై హమాస్ దాడి చేసిన సమయంలో ఈ ముగ్గురిని హమాస్ మిలిటెంట్లు కాల్చి చంపారని, అనంతరం వారి మృతదేహాలను గాజాకు తరలించారని ఐడిఎఫ్ తెలిపింది. మరోవైపు గాజాలో israel నరమేధానికి పాల్పడుతోందంటూ దక్షిణాఫ్రికా అంతర్జాతీయ న్యాయస్థానాన్ని ఆశ్రయించింది. rafah నగరంపై ప్రారంభించిన దాడులను ఆపేలా ఆదేశాలు ఇవ్వాలని కోరింది. దీనిపై ఐసీజేలో విచారణ ప్రారంభమైంది. గాజాలో israel చేస్తున్న దాడులు చూస్తుంటే పాలస్తీనియన్ల అస్తిత్వానికే ముప్పుగా మారిందని దక్షిణాఫ్రికా కోర్టుకు తెలిపింది. అంతేకాక అంతర్జాతీయ చట్టాలకు అనుగుణంగా ఉంటామని గతంలో ఇచ్చిన హామీని israel తుంగలో తొక్కిందని ఆరోపించింది. అయితే తమపై దక్షిణాఫ్రికా చేస్తున్న ఆరోపణల్ని israel ఖండించింది. ఇజ్రాయెల్పై దక్షిణాఫ్రికా జరిపిన నరమేధం అభియోగాలపై అంతర్జాతీయ న్యాయస్థానంలో విచారణ జరిగింది. గాజాలో పౌరుల భద్రత కోసం అన్ని చర్యలు తీసుకుంటున్నట్టు ఐసీజేకి తెలిపింది. అయితే ఇదే సమయంలో మహిళా అబద్ధాల కోరులు అంటూ అరవడంతో విచారణలో జాప్యం ఏర్పడింది. విచారణలో భాగంగా దక్షిణాఫ్రికాపై israel తీవ్రంగా విరుచుకుపడింది. యుద్ధం విషయంలో దక్షిణాఫ్రికా అసత్యాలు ప్రచారం చేస్తోందని మండిపడింది.
గాజా పౌరులకు తాము అండగా నిలబడుతున్నామని, నిరంతరాయంగా ఎలాంటి ఆటంకాలు లేకుండా గాజాకు మానవతా సాయాన్ని అందిస్తున్నామని తెలిపింది. ఓవైపు ఐసీజేలో విచారణ జరుగుతుండగానే israel రఫాపై దాడులతో విరుచుకుపడింది. ప్రస్తుతం rafah నగరానికి israel భారీ స్థాయిలో సైన్యాన్ని పంపుతోంది. ప్రస్తుతం పరిమిత స్థాయిలోనే రఫాపై israel సేనలు దాడులు చేస్తుంది. అయినా rafah నుంచి సుమారు ఆరు లక్షల మంది పౌరులు ప్రాణభయంతో వలస వెళ్లిపోయారు. ఈ నేపథ్యంలో అక్కడ భారీగా మానవతా సంక్షోభం తలెత్తే అవకాశం ఉందని ఐరాస సహా ప్రపంచ దేశాలు ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. మరోవైపు గాజాలో మృతి చెందిన భారత మాజీ సైనికాధికారి వైభవ్ అనిల్ కాలే భౌతిక కాయం భారత్ చేరుకుంది. మహారాష్ట్రకు చెందిన వైభవ్ కాలే మృతదేహాన్ని భారత విదేశాంగ శాఖ చొరవతో స్వగ్రామానికి తీసుకొచ్చారు. పూర్తి అధికార లాంఛనాలతో వైభవ్ కాలే అంత్యక్రియలను కుటుంబ సభ్యులు నిర్వహించారు. గతంలో సైన్యంలో పనిచేసి పదవి విరమణ చేసిన కాలే రెండు నెలల క్రితం ఐరాస భద్రతా రక్షణ విభాగంలో చేరారు. మే పదమూడున rafah సమీపంలోని యూరోపియన్ హాస్పిటల్కు వెళుతుండగా ఆయన వాహనంపై కాల్పులు జరిగాయి. హాస్పిటల్లోని పరిస్థితిని సమీక్షించేందుకు ఐరాస జెండాతో ఉన్న వాహనంలో ఆయన ప్రయాణిస్తుండగా israel సేనలు దాడి చేశాయి. ఈ దాడిలో వైభవ్ కాలే మృతి చెందగా మరొకరికి తీవ్ర గాయాలయ్యాయి. అయితే ఇప్పటి వరకు ఈ ఘటనకు ఎవరూ బాధ్యత వహించలేదు. కానీ ఐడీఎఫ్ మాత్రం దీనిపై సమీక్ష చేస్తున్నట్టు తెలిపింది. అయితే israel hamas యుద్ధం ప్రారంభమైనప్పటి నుంచి ఐక్యరాజ్య సమితి అంతర్జాతీయ ఉద్యోగి ఒకరు గాజాలో చనిపోవడం ఇదే మొదటిదని ఐక్యరాజ్య సమితి తెలిపింది. ఇక ఘర్షణలు మొదలైనప్పటి నుంచి నూట తొంభై మంది కార్యకర్తలు చనిపోయారని ఐక్యరాజ్య సమితి ప్రధాన కార్యదర్శి తెలిపారు. గత నెలలో israel దళాలు జరిపిన దాడులలో వరల్డ్ సెంట్రల్ కిచెన్ సంస్థకు చెందిన ఏడుగురు సిబ్బంది ప్రాణాలు కోల్పోయారు.